చింతపండు పులిహోర చేస్తున్నానండి. చింతపండు రసము, మిరియాలు, పసుపు, కొంచెం కారము, కళ్యామాకు, శొంఠి అండి, శొంఠి పౌడర్ ఒక చెంచా, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం నూనె పోస్తున్నానండి, ఉప్పు తగినంత ఉప్పు వేస్తున్నానండి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నానండి, చిటికెడు అంత అంతే, కొంచెం కసూరి మేతి. ఇటు మినపప్పు, శనగపప్పు అండి, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, నువ్వులండి, పసుపు. పులిహోర పులుసు రెడీ అండి. ఇప్పుడు అన్నంలో కలుపుతాను. ఇది అన్నము బాగా పలుకుగా తీసుకోవద్దండి, బాగా మెత్తగా కూడా తీసుకోవద్దు. బాగా పలుకు మీద తీసుకుంటే ఇంకా బియ్యం బియ్యం లాగా అవుద్ది. ఎందుకంటే పులుపు తాకేసరికి కొంచెం బిరుసు అయినట్టు అవుతుంది. ఇది కరెక్ట్ వే ఉన్నది. మీరు ఫస్ట్ నా వీడియో కనుక చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. చూసిన వారందరూ ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.